యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో కనివిని ఎరగని రీతిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పడబోతుంది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీకి వస్తున్న ఆ ఆదరణని ఓర్చుకోలేని కాంగ్రెస్ వాదులు నరేంద్ర మోడీ గారిని కేవలం బద్నాం చేయడంలోనే తమ పని పెట్టుకున్నారు తప్పితే భారతదేశ అభివృద్ధి గురించి ఏనాడు కాంక్షిస్తలేరు. ఈరోజు మహారాష్ట్ర ఎన్నికలలో జరిగిన ఏదైతే ప్రజలు ఇచ్చిన తీర్పును ఇప్పటికన్నా రాహుల్ గాంధీ గారు మీరు నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఇవాళ ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారిని బిరుదులతో ఇలా సత్కరిస్తుంటే మన దేశంలో ఇవాళ ప్రజలు తమ ఓటు ద్వారా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తుంటే మీరు మాత్రం భారతదేశ అస్థిరత్వాన్ని కోరుకుంటున్నారు. ఇది సరైంది కాదు. ఇప్పటికన్నా మహారాష్ట్ర ప్రజల తీర్పును గౌరవించి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించురు. కానీ ఏదన్నా ప్రజాస్వామ్యయుతంగా మీరు ఇది చేయాలి కానీ అప్రజాస్వామ్యంగా నరేంద్ర మోడీ గారిని మీరు విమర్శించడం అనేది మానుకోవాలని సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి, రాహుల్ గాంధీ గారికి హితవు పలుకుతున్నాం.
भारत माता की
జై.